ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ లైట్ మిస్ ప్రింట్ సారీస్ అండి. చాలా చాలా లైట్ మిస్ ప్రింట్స్ వచ్చేసాయి. వచ్చినా కూడా ఏంటంటే మనకి కట్టచింగ్ పాటలు అలానే వచ్చేసాయి, వితౌట్ పల్లూస్. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే రన్నింగ్ పళ్ళు ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి 275 అండి. యాక్చువల్గా చెప్పాలంటే ఇవి కట్ సారీస్ అదే ప్రైస్ ఇస్తున్నాము. మామూలుగా అంటే కట్ సారీస్ కన్నా ఫుల్ సారీస్ కాస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. బట్ కట్ సారీస్ ప్రైజే ఫుల్ సారీస్కి కూడా ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకి ఏంటంటే ప్యూర్ లెనిన్ కాటన్ అండి. మెటీరియల్ కూడా దగ్గరికి జూమ్ చేసి చూపిస్తున్నాను, చూసుకోండి. ప్యూర్ లెనిన్ కాటన్ అనమాట. Linen cotton with zari border అనమాట. సారీస్ ఒకసారి పైకి జరుపు కొంచెం. సారీ చూడండి, మంచిగా అవుట్ఫిట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పింక్ కలర్కి mustard colour combination and same as usual shibori design and blouse కూడా రన్నింగ్ అండ్ పళ్ళు కూడా రన్నింగ్ అండి. ఆ పళ్ళు సపరేట్గా డిజైన్లు ఉండడం అలా ఏం ఉండదు. ఏ సారీ కావాలి అనేది నాకు క్లియర్గా పిక్ అనేది పైన బార్డర్ అలాగే కింద బార్డర్ క్లియర్గా కనిపించేటట్టు పిక్ అనేది తీయండి. ఎందుకంటే లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్లే ఉన్నాయి. అక్కడ ఒకసారి అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా చూపిస్తాను, చూసుకోండి. ఎందుకంటే కలర్ డిఫరెన్స్ అనేది మీకు క్లారిటీ రావడానికి నేను అన్ని కలర్స్ చూపించేస్తున్నాను. తర్వాత వీడియోలో క్లియర్గా ఓపెన్ చేశాను, అది కూడా వీడియో క్లియర్గా కంటిన్యూగా చూడండి. ఇప్పుడు పైది అది లిటిల్ బిటే డిఫరెన్స్ ఉంది. లిటిల్ బిట్ అంటే సేమ్ యాజ్ యూజువల్ ఉంది, ఇది అది లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంది, కనిపిస్తుంది కదా, కాంట్రాస్ట్ అనమాట. ఇది వచ్చేసి పీచ్ కలర్ వస్తుంది, అది వచ్చేసి మనకి ఆరెంజ్ పింక్ వస్తుంది. And next one mustard colour. Mustard కలర్లో కూడా లైట్ లిటిల్ బిట్ డిఫరెన్స్ అండి. ఇంకొకటి blue colour and Shri green combination కూడా ఉంది, అది కూడా అంతే లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉన్నాయి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అంతా ఓపెన్ వీడియో అయితే చూసేద్దాం. చెప్పాను కదా, రన్నింగ్ పళ్ళు ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 275 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సివోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అలాగే మాది డిస్ప్లే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది అండ్ వీడియోలో కూడా క్లియర్గా పెడుతున్నాము మొబైల్ నెంబర్, ఆ నెంబర్కి మెసేజ్ అయితే చేసేసేయండి. అలాగే వన్ బై వన్ సారీస్ అయితే చూసేద్దాం, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కలర్ బాగుంది కదా, ఫస్ట్ వన్ బాగా బ్రైట్గా ఉంది. మనకి ఏంటంటే peach and pink combination mustard కాంబినేషన్లో డిఫరెంట్గా వచ్చింది. ప్రైస్ వచ్చేటప్పటికి 275 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ కూడా
ఒక శారీకి 70, టూ శారీస్కి
ఒక శారీకి వచ్చేసి షిప్పింగ్ 70 రూపీస్ పడుతుందండి. అది కూడా క్లియర్గా వీడియోలో నేను అనౌన్స్ చేస్తున్నాను. 2 శారీస్ తీసుకున్నారనుకోండి ఫ్రీ, మీకు షిప్పింగ్ వచ్చేసి 100 రూపీస్ పడుతుంది. 2 శారీస్ తీసుకుంటాం, 3 శారీస్ తీసుకుంటాం, ఫ్రీ షిప్పింగ్ ఇస్తారా అని అడుగుతున్నారు. యాక్చువల్గా ఇవి మనం 350 కూడా సేల్ చేయొచ్చు, ఎందుకంటే ఫుల్ శారీస్ కాబట్టి. బట్ నాకుంది 10 పీసెస్ కాబట్టి నేను 275కి అయితే వీడియో రిలీజ్ చేసేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. మంచి మస్టర్డ్కి ఆరెంజ్ కలర్ అండి. కట్ శారీలో అసలు ఈ శారీస్ చాలా చాలా సేల్ చేసాము.
బట్ మనకి లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. కట్ శారీస్ వీడియో కూడా తొందరలోనే పోస్ట్ చేస్తాను. బట్ ఇప్పుడైతే ఫుల్ శారీస్ వీడియో ఇచ్చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి 275, shipping extra. Next one చూసేద్దామండి. మంచిగా మనకి ఏంటంటే లక్స్ గ్రీన్ కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా ప్లెజెంట్గా ఉంది. And same as usual blouse running, blouse running పళ్ళు. కలర్ అయితే చాలా చాలా బాగుంది కదా. వీడియో అయితే చాలా చిన్న వీడియోస్ అండి. వీడియో మొత్తం చూసేసి నచ్చినవి వెంటనే అయితే బై చేసుకోండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్, 275కే పెడుతున్నాను. కాబట్టి కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. షిప్పింగ్ అనేది మాత్రం అడిషనల్ అండి. ఎన్ని తీసుకున్నా మొత్తం ఇప్పుడు 15 శారీస్ ఉన్నాయన్నాను కదా, అన్నీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే రాదు, అది కూడా చెప్పేస్తున్నాను. ఎందుకంటే ఇది హోల్సేల్ ప్రైస్ కంటే క్లారిటీగా చెప్పాలంటే అసలు నో ప్రాఫిట్ వీడియో అయితే చేసేస్తున్నాం కాబట్టి ఇంకా నేను అంత క్లారిటీగా చెప్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, అంత బాగున్నాయి కలెక్షన్. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దామండి. లైట్ పేల్ ఆరెంజ్కి బేబీ పింక్ కాంబినేషన్ అండి. ఇది కూడా చూడండి, అసలు షిబోరి డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా అయితే వచ్చేసిందండి. ఓవరాల్గా క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. ఇవి ఏంటంటే ప్యూర్ లెనిన్ కదా, మనకి ఏంటంటే 2-3 టైమ్స్ వన్స్ లైట్గా స్టార్చ్ ఐరన్ పెట్టేసుకుంటే చాలా బాగుంటాయండి. రెగ్యులర్గా ప్రతిసారి వాష్ అయిన ప్రతిసారి మనం ఐరన్ అవన్నీ మెయింటెనెన్స్ అవసరం లేదు. ఇవి ఏంటంటే జస్ట్ మనం లైట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. 2-3 టైమ్స్ వన్స్ మీరు పెట్టుకున్నారనుకోండి చాలా డీసెంట్గా అయితే ఉంటుంది. ఆఫీస్ వేర్ యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. లాస్ట్ టైం మనం వీడియో పెట్టినప్పుడు కట్ సారీస్లో ఎక్కువ టీచర్సే తీసేసుకున్నారండి. ఎందుకంటే వాళ్ళకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, వితౌట్ మెయింటెనెన్స్ కావాలి, డైలీ వన్ సారీ వాళ్ళకి కంపల్సరీగా కావాలి కాబట్టి ఎక్కువ వాళ్ళే పర్చేస్ చేసుకున్నారు. ఇప్పుడు కూడా ఎంప్లాయీస్ ఎవరన్నా ఉంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ కూడా very very reasonable, 275 only, shipping extra. In case cut saris video ఇచ్చినా ఇదే ప్రైస్ ఇస్తాము. కట్ సారీస్ లెంత్ ఏంటంటే మీకు 6 మీటర్స్ వస్తుంది. ఫుల్ శారీ ఏంటంటే 530 ప్లస్ బ్లౌజ్ వస్తుంది, అదే డిఫరెన్స్. కట్ శారీకి ఏంటంటే బ్లౌజ్ ఎక్స్ట్రా వస్తుంది 6 మీటర్స్ వచ్చేసి. బట్ ఇప్పుడైతే కట్ శారీస్ వీడియో అయితే వద్దు, మీకు ఫుల్ శారీస్ కావాలి అని అనుకునే వాళ్ళు మాత్రం తీసేసుకోండి. కట్ శారీ వీడియో అయితే కొన్ని రోజులు టైం పడుతుందండి, వెంటనే అయితే వీడియో పోస్ట్ చేయలేము, టైం పడుతుంది. కాబట్టి మీకు ఫుల్ శారీస్ నీడ్ ఉంది మాత్రం అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలామంది కట్ శారీస్ పెట్టినప్పుడేమో ఫుల్ శారీస్ అడుగుతున్నారు, ఫుల్ శారీస్ పెట్టినప్పుడేమో కట్ శారీస్ అడుగుతున్నారు. ఇదైతే ఫుల్ శారీసే ఉంది, మీకు కావాలి నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీకి అయితే పళ్ళు ఉందండి. శారీ అంతా ఇదండి, మనకి జామెంట్రీ డిజైన్ వస్తుంది, పళ్ళు ఇలా మల్టీ కలర్లో డిజైన్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ కూడా చూడండి డిఫరెంట్గా అయితే వచ్చేసింది. క్లియర్గా కలర్స్ చెప్పాలి అంటే లైట్ ఐస్ బ్లూ అంటారు కదా, ఐస్ బ్లూ కానీ ఐస్ గ్రీన్ కానీ అలా ఉందండి కలర్ అయితే. అసలు పర్టికులర్గా ఈ కలర్ అని చెప్పడానికి లేదు. బ్లౌజ్ అయితే మాత్రం రత్నావళి గ్రీన్ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చేసింది. అది కలర్ క్లియర్గా అర్థమవుతుంది. ఎక్స్పెషల్లీ కలర్స్ ఇవి అని మేము మెన్షన్ చేయలేకపోతున్నాము, ఎందుకంటే కలర్స్ అర్థం కావట్లేదు కాబట్టి.
ఇప్పుడు లాస్ట్ వన్ చూసేద్దామండి. ఇందాక చూసాం కదా పేల్ ఆరెంజ్కి బేబీ పింక్ కలర్. ఇది కూడా చూడండి, సారీ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగుంది. ఈ సారీకి అయితే మిస్ప్రింట్ అయితే కనిపించింది. పై పార్ట్ చూపించు ఒకసారి. అదేంటంటే మనకి కటుజంగ్ పార్ట్ ఇలా వెళ్ళిపోతుంది లోపలికి, నో ఇష్యూ అండి.
బయటికి ఏమి కనిపించవు మ్యాక్సిమం.
దట్టు ఏంటంటే ఇవి పళ్ళు సేమ్ సపరేట్ రాలే కదా, మీరు శారీ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు, నో ఇష్యూ. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.